Audio Jungle.
Welcome to T J nine news.
ఈరోజు కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం తొండంగి మండలం ఎల్లయ్యపేట గ్రామంలో ఉన్న మత్స్యకార సోదరి సోదరుమణులతో ఏర్పాటు చేసిన ఈ సమావేశంలో రేపు వచ్చే రెండవ తారీఖు సోమవారం ఉదయం పది గంటలకు కాకినాడ జిల్లా కలెక్టర్ గారి ద్వారాగా ఈ దేశ ప్రధానమంత్రి గారికి, రాష్ట్రపతి గారికి, రిలయన్స్ ఎండి ముఖేష్ అంబానీ గారికి, ఎస్.ఆర్ గుజరాత్ ఎండి గారికి, ఓఎన్జిసి ఎండి గారికి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మన యొక్క బాధలు కాకినాడ జిల్లాలో ఫ్యాక్టరీల వలన, కెమికల్ ఫ్యాక్టరీల వలన, ఇసుక ఆయిల్ వలన, అంటే క్రూడ్ ఆయిల్ వలన మత్స్య సంపద నాశనం అయిపోయింది. ఈ మత్స్య సంపద నాశనం అయిపోయి మన ప్రజలు, మన మత్స్యకారులు సర్వనాశనం అయిపోయారు. దాని మీద ఒక ఐదు డిమాండ్లతో ఈ ఫ్యాక్టరీలు అన్ని పెట్టుకోండి. ఐదు డిమాండ్లు, మా ఐదు డిమాండ్లు ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా ముమ్మిడివరం యానం నియోజకవర్గంలో ఏ విధంగా అయితే పదకొండు వేల ఐదు వందలు ఇస్తున్నారో ఆ విధంగా ఇవ్వాలి. అది మా మొదటి డిమాండు. మా రెండవ డిమాండు, సముద్రంలో ఏటకెళ్ళి కానీ ఏదైనా అన్యాయం జరిగి ఆ వ్యక్తి మరణిస్తే ఆ కుటుంబానికి యాభై లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్ చేయించే బాధ్యత కేంద్ర ప్రభుత్వం తీసుకోవాలి. ఇది కాకుండా మూడోది, ప్యాటీలను తీసుకొచ్చి మా మీద పారేశారు. కాకినాడ జిల్లాలో ఉన్న మత్స్యకారులు, అద్దరిపేట నుంచి ఉప్పలంక వరకు ఉన్న మత్స్యకారులు ఏట లేక, ఏటలో ఉన్న సరైన సంపద రాక సర్వనాశనం అయిపోయారు. ఆ ఫ్యాక్టరీలో కనీసం ఉద్యోగాలు ఇవ్వాలంటే ఒరిస్సా నుంచి, బీహార్ నుంచి, బెంగాల్ నుంచి తీసి తెచ్చుకుని ఉద్యోగాలు చేస్తున్నారు. స్థానికంగా ఉన్న మా మత్స్యకారులు వాటి వలన, ఫ్యాక్టరీల వలన నాశనం చేయబోయిన మత్స్యకారులకు ఏ విధంగానూ సహకరించడం లేదు. ఈ మూడో డిమాండ్, ప్రతి ఫ్యాక్టరీలోని నూటికి ఇరవై ఉద్యోగాలు ఇవ్వాలని మేము నాలుగో డిమాండ్ పెట్టాం. ఇది కాకుండా ఇది కాకుండా డిసిసి బ్యాంకు, జిల్లాలో రైతులకు బ్యాంకు రుణాలు ఇచ్చే బ్యాంకు, ఈ డిసిసి బ్యాంకులో కూడా ప్రతి ఒక్కరికి కూడా మత్స్యకార కార్డు ఉన్న ప్రతి ఒక్కరిని కూడా రైతుగా గుర్తించి వాళ్ళకి లక్ష నుంచి యాభై లక్షల రూపాయల వరకు రుణాలు ఇవ్వాల్సిన బాధ్యత ఈ డిసిసి బ్యాంక్ ఇచ్చేలాగా చర్యలు తీసుకోవాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఇది కాకుండా సిఎస్ఆర్ ఫండ్స్, ఏమంటే అసలైంది ఇదే సిఎస్ఆర్ ఫండ్స్. మన ఈ రాష్ట్రంలో ఉన్న కంపెనీలు కట్టే సిఎస్ఆర్ ఫండ్స్, ఆయిల్ కంపెనీలు కానీ గ్యాస్ కంపెనీలు కానీ వీటి వలన మనకు నష్టం జరిగే కంపెనీ ప్రతి కంపెనీ నుంచి కూడా మనకు భారీ ఎత్తులో సిఎస్ఆర్ ఫండ్స్ వస్తున్నాయి. ఈ ఫండ్స్ అన్ని కూడా మన మత్స్యకారులకు ఇవ్వాలని ఈ ఐదు డిమాండ్లతో రేపు వచ్చే నెల రెండవ తారీఖు సోమవారం ఉదయం పది గంటలకు మేమందరం బయలుదేరి అద్దరిపేట నుంచి, ఉప్పలంక నుంచి భారీ ఎత్తున ప్రతి గ్రామం నుంచి జనాలు వచ్చి కాకినాడ కలెక్టర్ గారికి మనం తెలియజేసినట్లయితే మన భావి తరాల పిల్లల భవిష్యత్తు నిలబెట్టిన వాళ్ళు అవుతారు. లేదు మనకెందుకు లేదు అని అనుకుంటే ఏముండదు. మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత.